నమస్తే, నేను నళిని. Welcome to story board. ఏపీలో ఎన్నికల తరుణంలో పెన్షన్ల గోల మొదలైంది. రాష్ట్ర మాజీ ఎన్నికల కమిషనర్ నిమ్మగడ్డ రమేష్ కుమార్ లేఖతో వాలంటీర్లను తప్పిస్తూ ఈసీ ఉత్తర్వులిచ్చింది. దీంతో ప్రతి నెల 1వ తేదీన ఇంటింటికి తిరిగి పెన్షన్లిచ్చే వాలంటీర్ల పని ఆగిపోయింది. అటు వృద్ధులు పెన్షన్ల కోసం సచివాలయాల దగ్గర పడిగాపులు కాయాల్సొచ్చింది. దీనికి మీరు కారణమంటే మీరే కారణమని TDP YCP మధ్య మాటల యుద్ధం జరుగుతోంది. అసలు పెన్షన్ల గోలకు కారణమేంటి? ఏదో చేయాలనుకుంటే మరేదో అవుతుందా? కూటమిది వ్యూహాత్మక తప్పిదమా? ఏపీలో పెన్షన్ల పంపిణీలో గందరగోళం నెలకొంది. ఎప్పుడూ ఇంటికొచ్చి పెన్షన్లిచ్చే వాలంటీర్లు ఈసారి అస్సలు రాలేదు. పైగా మీరే సచివాలయానికి వచ్చి తీసుకోండని వృద్ధులకు సమాచారం ఇచ్చారు. దీంతో వారు మండుటెండలో పడిగాపులు కాయాల్సొచ్చింది.
ఏపీలో గత 58 నెలలుగా పింఛన్లు పంపిణీ అయిన తీరు వేరు, ఇప్పుడు జరుగుతున్న పద్ధతి వేరు. ఇంతకాలం వాలంటీర్లు 1వ తేదీన ఇంటింటికి వెళ్లి పింఛన్లు పంపిణీ చేసేవారు. ఎప్పుడైనా ఆలస్యమైనా ఆ సమాచారం ఇచ్చేవారు. పెన్షన్ ఎప్పుడిస్తారో వాలంటీర్లను అడిగితే తెలిసేది. కానీ ఇప్పుడు ఈసీ ఉత్తర్వుల తర్వాత వాలంటీర్లే లేకుండా పోయారు. దీంతో పెన్షన్ల పంపిణీలో గందరగోళం నెలకొంది. ఈసీ ఉత్తర్వులకు TDPనే కారణమని వైసీపీ ఆరోపిస్తోంది. తమ సానుభూతి పరులతో ఫిర్యాదు చేయించి ఏవీ ఎరగనట్టు నాటకాలాడుతున్నారని ఆ పార్టీ నేతలు మండిపడుతున్నారు.
ఎప్పుడూ కూడా మిస్ కాకుండా నెల 1వ తారీఖు వచ్చేసరికి అవ్వ తాతల చేతుల్లో పెన్షన్ పెట్టి ఆ వాలంటీర్లను కూడా ఇదే పెద్ద మనిషి చంద్రబాబు నాయుడు గారు పథకం ప్రకారం election కమిషన్కు నిమ్మగడ్డ రమేష్ అని చెప్పి తన మనిషి చేత లేఖలు రాయించి ప్రెజర్ పెట్టించి ఏకంగా వాలంటీర్ అనే వాడే లేకుండా, వ్యవస్థ అనేది లేకుండా ఏకంగా రద్దు చేసిన పరిస్థితులు కనిపిస్తూ ఉంటే ఈ పెద్ద మనిషి చంద్రబాబు నాయుడు గారు మనిషా లేదా ఒక సేడిస్తా అని అడుగుతా ఉన్నాను ఈ సందర్భంగా.
ఈసీ వాలంటీర్లను విధుల నుంచి తప్పించినా పెన్షన్లు ఇంటికి తీసుకువెళ్లి ఇవ్వాలనే చెప్పిందని TDP అంటోంది. వైసీపీ ఉద్దేశపూర్వకంగానే పెన్షనర్లను ఇబ్బంది పెడుతోందని ఆరోపించింది. 1,60,000 మంది సెక్రటేరియట్ సిబ్బందిని పెట్టుకుని ఇంటింటికి వెళ్లి ఇవ్వలేరా అని నిలదీస్తోంది. అయితే చేయాల్సిందంతా చేసి ఇప్పుడు సర్కార్ను ఆడిపోసుకోవడం ఏంటని వైసీపీ నేతలు కౌంటరిస్తున్నారు. పెన్షనర్ల కష్టాలకు ముమ్మాటికి TDPనే కారణమని బల్లగుద్ది మరీ చెప్తున్నారు.
ఇవాళ election కమిషన్కి రిపోర్ట్ చేసి వాలంటీర్ వ్యవస్థను ఆపేసి ఇవాళ పేదల ఉసురు పోసుకునే పరిస్థితిలో ఇవాళ తెలుగుదేశం పార్టీ, చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ ఉన్నారు.
ఎన్నికల కమిషన్ నిబంధనలతో వాలంటీర్ల సేవలకు బ్రేకులు పడ్డాయి. దీంతో 1వ తేదీకి అందాల్సిన పింఛన్లు 3వ తేదీ వచ్చినా ఇంకా అందలేదు. సచివాలయాలలో పింఛన్లు అందుతాయని వృద్ధులు, వికలాంగులు బారులు తీరారు. ఎండలోనే గంటల పాటు నిరీక్షించారు. ఉద్దేశపూర్వకంగానే నగదు జమను ప్రభుత్వం ఆలస్యం చేస్తోందని విపక్ష నేతలు ఆరోపిస్తున్నారు. రోగులకు, దివ్యాంగులకు ఇంటి వద్దే పింఛన్ అందిస్తామని ప్రభుత్వం ఉత్తర్వుల్లో పేర్కొంది. వాలంటీర్లపై ఈసీకి ఫిర్యాదు చేసేటప్పుడు వృద్ధుల కష్టాలు గుర్తు రాలేదా అని నిలదీస్తోంది వైసీపీ. వాలంటీర్లు అధికార పార్టీకి అనుకూలంగా ఉంటారనే అనుమానంతో విపక్షాలు మొదటి నుంచి వాలంటీర్లపై అనుమానాలు వ్యక్తం చేస్తూ వచ్చాయి. నిమ్మగడ్డ రమేష్ కుమార్ వాలంటీర్లతో నగదు పంపిణీ నిలిపివేయాలని ఈసీకి లేఖ రాయడంతో ఆ మేరకు ఉత్తర్వులొచ్చాయి. అయితే వాలంటీర్లను దూరం పెట్టాలనుకునే ఆలోచన కాస్త పెన్షన్ కష్టాలతో బూమరాంగ్ అయిందనే చర్చ జరుగుతోంది.
కొండ నాలిక మందు రాస్తే ఉన్న నాలిక ఊడిందన్న చందంగా ఏ వాలంటరీ వ్యవస్థనైతే నిరోధించడం ద్వారా ఓట్లు గంపగుత్తగా వైసీపీకి పడకుండా నిరోధించగలమని చెప్పని ఆశించారో అది బూమరాంగ్ అయిందనేది చెప్పాలి. వాలంటీర్ల మీదకి ఒక చెక్ పెట్టినటువంటి నేపథ్యంలో వృద్ధులకి, వికలాంగులకి, వయసు పైబడినటువంటి అనేక కదలలేని మెదలలేనటువంటి వాళ్ళకి, ఇంకా పేదవారికి, వీళ్ళందరికీ అందేటువంటి పెన్షన్లకి ఎప్పుడైతే జాప్యం జరిగిందో మొత్తంగా వాళ్ళంతా భగ్గుమంటున్నారు.
పెన్షన్ కష్టాలతో తమకు సంబంధం లేదని విపక్షాలు చెప్తున్నా వైసీపీ మాత్రం మీరే కారణమని గట్టిగా ప్రచారం చేస్తోంది. కొందరు పెన్షనర్లు కూడా వైసీపీ మాటల్ని నమ్ముతున్నారనే వాదన కూడా వినిపిస్తోంది. ఈ ప్రచారం విస్తరిస్తే అసలుకే ఎసరొస్తుందని కూటమి పార్టీలు మల్లగుల్లాలు పడుతున్నాయి. మొత్తం మీద కూటమి చేసిన వ్యూహాత్మక తప్పిదంతో ఎన్నికల తరుణంలో పింఛన్ల పంపిణీ ప్రధాన అంశమైపోయిన స్థితి. షెడ్యూల్ వచ్చేదాకా జగన్ పాలనలో లోపాల్ని తప్పుపడుతూ వచ్చిన కూటమి నేతలు సరిగ్గా ఎన్నికల ముందు అనూహ్యంగా పెన్షనర్లకు సంజాయిషీ చెప్పుకోవాల్సిన పరిస్థితి వచ్చింది. పింఛన్ల పేరుతో ఇప్పుడే ఇంత గొడవ నడిస్తే మే నెలలో ఏం జరుగుతుంది, అదే నెలలో జరిగే పోలింగ్ మీద దీని ప్రభావం ఎంత ఉంటుంది అనే అంశాలపై చర్చ జరుగుతోంది. పింఛన్ల గొడవకు వీలైనంత త్వరగా తెరదించకపోతే తమకే నష్టమని కూటమి పార్టీలు మదనపడుతున్నాయి. ఇందుకోసం సరైన వ్యూహరచన చేయాల్సిన అవసరం కనిపిస్తోంది. ఈసీ ఉత్తర్వుల్ని వైసీపీ చాలా తెలివిగా తనకు అనుకూలంగా మార్చుకుందని రాజకీయ వర్గాలంటున్నాయి. అయితే ఇదే సమయంలో ఈసీ ఉత్తర్వులతో తమకు సంబంధం లేదని కూటమి గట్టిగా చెప్పలేకపోయిందనే వాదన ఉంది. tdp కారణంగానే పెన్షన్లు ఆగాయని వైసీపీ ప్రచారం మొదలుపెట్టాకే tdp నుంచి కౌంటర్లొచ్చాయి. కానీ అవి వైసీపీ ప్రచారానికి ధీటుగా లేవనే అభిప్రాయాలున్నాయి. మరి కీలకమైన ఎన్నికల తరుణంలో లక్షల మందితో ముడిపడ్డ పెన్షన్ల విషయంలో ఇంత గందరగోళం ఎటు దారితీస్తుందనేది తేలాల్సింది. ప్రస్తుతం ఉష్ణోగ్రతలు దాదాపు 44 డిగ్రీలు నమోదవుతున్నాయి. ఇంతటి తీవ్రమైన ఎండల్లో పింఛన్దారులు కిలోమీటర్ల దూరంలోని గ్రామ వార్డు సచివాలయాలకు వెళ్లి పింఛన్ తెచ్చుకోవాల్సిన పరిస్థితి దాపురించడం పట్ల సర్వత్రా ఆందోళన వ్యక్తమవుతోంది.
ఈ కావాలనే విషయం దృష్టిలో పెట్టుకోకుండా ఎలా ఫిర్యాదు చేస్తారు? దీనికి మేమేం చేయలేము. ఇంకా ఇప్పుడు వాళ్ళకి ఎలా ఇస్తారో ఇవ్వండి ఇవ్వడానికి అని, ఇంకా మీరు నేరుగా పంచాయతీలకు లేకపోతే కార్యాలయాలకు వెళ్ళి తెచ్చుకోవాల్సిందే అని ఆయన ఒక ప్రకటన చేశారు. అంటే అటు తమ మీద వచ్చిన ఆరోపణలను ఎదుర్కొంటూ ఖండిస్తూ, రెండో వైపున పెన్షన్లు ఇళ్ల దగ్గరికి రావు, మీరు కార్యాలయాలకు వచ్చి తెచ్చుకోండి అని.
నిజానిజాల సంగతి పక్కన పెడితే సుఖంగా ఇంట్లో కూర్చుని పెన్షన్ తీసుకునే వారిని రాజకీయం కోసం ఎర్రటి ఎండలో నిలబెట్టారనే ఆగ్రహం లబ్ధిదారుల్లో కనిపిస్తోంది. ఇదే సమయంలో కృష్ణా జిల్లాలో పెన్షన్ కోసం వచ్చిన వృద్ధురాలు వడదెబ్బకు చనిపోవడం, మరోచోట ఓ వృద్ధుడు స్పృహ తప్పడంతో పరిస్థితి మరింత సున్నితంగా మారింది. పింఛన్ల పంపిణీ తొలి రోజే ఇలా ఉంటే ఇంకా ముందు ముందు ఏం జరుగుతుందోననే ఉత్కంఠ అందరిలో ఉంది. ఈ దుస్థితికి మీరే కారణమంటూ ఎదురుదాడికి దిగే వైసీపీ ఉధృతిని తట్టుకోవడం టీడీపీకి అంత ఈజీగా కనిపించడం లేదు. ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎన్నికల కోడ్ అమల్లో ఉన్న నేపథ్యంలో వాలంటీర్లు ఎలాంటి నగదు పంపిణీ కార్యక్రమాల్లో పాలు పంచుకోకూడదు అంటూ ఎన్నికల సంఘం స్పష్టం చేసింది. వారి వద్దనున్న ఎలక్ట్రానిక్ పరికరాలను కూడా ప్రభుత్వానికి హ్యాండ్ ఓవర్ చేశారు. నిమ్మగడ్డ ఎన్నికల సంఘానికి ఇచ్చిన ఫిర్యాదే ఈ పరిస్థితికి కారణం. వైసీపీ వ్యూహాత్మకంగా వ్యవహరిస్తోంది. అసలే కోపంతో ఉన్న పెన్షనర్లతో కూడా బాబుకు వ్యతిరేకంగా మాట్లాడిస్తున్నారు ఆ పార్టీ నేతలు. ఎర్రటి ఎండలో గంటల తరబడి ఎదురు చూసిన వారు ఓపికగా నిజానిజాలు తెలుసుకునే స్థితిలో ఉంటారా అనేది కీలక ప్రశ్న. సుఖంగా ఇంట్లో తీసుకునే పింఛన్కు ఎందుకింత బద్నాం చేస్తున్నారనే కోపం వారుకుంటుంది. దీంతో పాటు గంటల తరబడి వెయిట్ చేసినా కొన్ని చోట్ల పింఛన్ రాకపోవడం, ఇలా అన్ని కష్టాలకు కారణం చంద్రబాబే అనే వైసీపీ వాదనకు తేలికగా ఆకర్షితులవుతున్నారు. అసలు ఏం జరిగిందంటే అని టీడీపీ నేతలు వివరించే ప్రయత్నం చేసినా పట్టించుకోవడం లేదు. ఇది చివరకు ఏమవుతుందోనని టీడీపీ క్యాడర్ ఆవేదన చెందుతోంది. ఎన్నికల సమయంలో ఓటర్లతో జాగ్రత్తగా డీల్ చేయాలి. ఈసీకి ఫిర్యాదులు ఇచ్చేటప్పుడు కూడా ఆచితూచి వ్యవహరించాలి. ఇక్కడ టీడీపీ నేరుగా ఫిర్యాదు ఇవ్వకపోయినా బద్నామైతే అవుతోంది. ఊళ్లలో మీ చంద్రబాబు ఇలా చేశాడేంటి అని కొందరు వృద్ధులు నేరుగా టీడీపీ క్యాడర్ను అడిగేస్తున్నారు. వారు నచ్చజెప్పే ప్రయత్నం చేస్తున్నా వినిపించుకోవడం లేదు. ఇదంతా వైసీపీ కుట్రే అంటున్నాయి టీడీపీ శ్రేణులు. అదే నిజమనుకున్నా నష్టం మనకేగా అంటున్నారు తమ్ముళ్లు. పెన్షనర్ల మనసులో వైసీపీ నేతలు వ్యూహాత్మకంగా చంద్రబాబుపై వ్యతిరేకత చొప్పించారని, ఇప్పుడు వారి మనసు మార్చాలంటే ఏం చేయాలో అని తలలు పట్టుకుంటున్నారు. మొన్నటిదాకా చంద్రబాబు వస్తే 4000 పెన్షన్ ఇస్తారని టీడీపీ ప్రచారం చేసింది. ఇప్పుడు పెన్షన్ కష్టాలు చూశాక ఇప్పుడే ఇంత సినిమా చూపించారు, రేపేం చేస్తారు అంటే సమాధానం చెప్పడం అంత తేలికైన విషయం కాదు. పెన్షన్ల గోలలో ఎరక్కపోయి ఇరుక్కున్నామని టీడీపీ అంతర్మదనంలో ఉంది.
వాలంటీర్లను నగదు పంపిణీ ప్రక్రియకు దూరంగా ఉంచాలన్న ఆలోచన పెన్షన్ల పంపిణీపై తీవ్ర ప్రభావమే చూపింది. వాలంటీర్లుంటే ఇన్ని కష్టాలుండేవా అని వైసీపీ నేతలు వృద్ధుల్ని ప్రశ్నిస్తున్నారు. ఈ కష్టాలకు చంద్రబాబే కారణమని చెబుతున్నారు. దీంతో ప్రభుత్వం అన్యాయంగా తమని బద్నాం చేస్తుందని చంద్రబాబు లేఖలు రాయడం మొదలుపెట్టారు.
ఏపీలో లక్షల మంది 1వ తేదీన పింఛనుకు అలవాటు పడ్డారు. గత ప్రభుత్వాల హయాంలోనూ పెన్షన్లొచ్చాయి. అయితే వైసీపీ హయాంలో నేరుగా ఇంటికి తీసుకొచ్చి ఇచ్చే కార్యక్రమం చేశారు. ఇప్పుడు సరిగ్గా ఎన్నికల సమయంలో ఆ పని ఆగిపోయింది. దీనికి కారణం చంద్రబాబేనని వైసీపీ వెంటనే ప్రచారం మొదలుపెట్టేసింది. టీడీపీ తేరుకునేలోపే జరగాల్సిన నష్టం జరిగిపోయిందనే వాదన వినిపిస్తోంది. ఈసీ ఉత్తర్వుల ప్రభావం సరిగ్గా అంచనా వేయడంలో టీడీపీ తడబడింది. పెన్షన్ల పంపిణీ ఇబ్బంది అయితే వృద్ధులు ఇబ్బంది పడతారని, ఆ కోపాన్ని వైసీపీ తమపై మళ్లిస్తుందని ఊహించలేకపోయింది. ఇప్పుడు చేతులు కాలాక ఆకులు పట్టుకున్న చందంగా వ్యవహరిస్తోంది. రాజకీయాల్లో ఎత్తులకు పై ఎత్తులు వేయడం అవసరం. సొంత వ్యూహాలతో పాటు ప్రత్యర్థుల వ్యూహాలపై ఎప్పుడూ ఓ కన్నేసుంచాలి. కానీ పెన్షన్ల విషయంలో tdp వ్యూహాత్మకంగా వ్యవహరించలేకపోయింది. తనంతట తానుగా వైసీపీకి అవకాశం ఇచ్చేసింది. పెన్షన్ల గోలతో తమకు సంబంధం లేదన్న విషయాన్ని గట్టిగా చెప్పుకోవడంలో విఫలమైంది. ఎవరైనా చేసిన తప్పుకు శిక్ష అనుభవిస్తారు. కానీ ఇక్కడ tdp మాత్రం చెయ్యని తప్పుకు బద్నామవుతోందని ఆ పార్టీ క్యాడర్ మొత్తుకుంటోంది. ఏపీలో పెన్షన్ల పంపిణీపై ఎన్నికల సంఘం విధి విధానాలు ఖరారు చేసింది. గ్రామీణ పేదరిక నిర్మూలన సంస్థ సీఈఓ ఆదేశాలను సవరిస్తూ ఈసీ మార్గదర్శకాలు జారీ చేసింది. బుధవారం నుంచి ఏప్రిల్ 6 వరకు కేటగిరీల వారీగా పంపిణీ చేయాలని మార్గదర్శకాల్లో పేర్కొంది. కొందరికి ఇంటి వద్దే ఇవ్వడంతో పాటు మిగిలిన వారికి గ్రామ వార్డు సచివాలయాల వద్ద పంపిణీకి ఏర్పాట్లు చేయాలని ఆదేశించింది. దివ్యాంగులు, తీవ్ర అనారోగ్యంతో బాధపడేవారు, అస్వస్థతకు గురైన వారు, వితంతువులకు ఇంటి వద్దే పింఛనివ్వాలని నిర్ణయించింది. గ్రామ సచివాలయాలకు చాలా దూరంగా ఉన్న గిరిజన ప్రాంతాల వారి కోసం ప్రత్యేక ఏర్పాట్లు చేయాలని కలెక్టర్లను ఆదేశించింది. ప్రస్తుతం గ్రామ వార్డు సచివాలయాల్లో 1.27 లక్షల సిబ్బంది ఉన్నట్టు గుర్తించిన ప్రభుత్వం సరిపడా ప్రభుత్వ ఉద్యోగాలు లేకపోవడంతో 2 కేటగిరీలుగా పింఛన్లు పంపిణీ చేయాలని నిర్ణయించింది. ఉదయం 9 గంటల నుంచి రాత్రి 7 గంటల వరకు సచివాలయాలు పనిచేయాలని ఉత్తర్వుల్లో స్పష్టం చేసింది. ఈ నెల 3వ తేదీ మధ్యాహ్నం నుంచి ప్రారంభించి ఏప్రిల్ 6 నాటికి పంపిణీ ముగించాలని ఆదేశించింది. వాలంటీర్లతో పింఛన్ పంపిణీ వద్దని, ప్రభుత్వ అధికారులే ఈ ప్రక్రియ చేపట్టాలని ఎన్నికల సంఘం ఆదేశాలు జారీ చేసింది. ఇప్పటికే వాలంటీర్లపై అనేక ఆరోపణలొస్తున్న వేళ వారితో పంపిణీ చేయిస్తే ఇంకా విమర్శలు ఎదుర్కోవాల్సుంటుందని ఈసీ భావించింది. అధికార పార్టీకి వాలంటీర్లు వంత పాడుతున్నారని, ప్రచార కార్యక్రమాల్లో కూడా పాల్గొంటున్నారని విపక్ష నేతలు అంటున్నారు. అందుకే వారితో పింఛన్లు పంపిణీ చేయిస్తే ఓటర్లను ప్రభావితం చేసే ఛాన్స్ ఉందని ఆలోచించిన ఈసీ ఆ బాధ్యతను అధికారులకు అప్పగించింది. ప్రతి నెల మొదటి రోజే ఇంటింటికి వెళ్లి పింఛన్లు పంపిణీ చేసే వాలంటీర్లు ఆ బాధ్యత నుంచి తప్పుకోవడంతో ప్రభుత్వ అధికారులు ఈ ప్రక్రియ చేపట్టాల్సింది. ప్రస్తుతం గ్రామ వార్డు సచివాలయ సిబ్బందికి సర్కార్ ఆదేశాలిచ్చింది. గ్రామ వార్డు సచివాలయాల్లో లబ్ధిదారుల వేలి ముద్రలు తీసుకుని పింఛన్లు పంపిణీ చేయాలి. దీనికోసం ప్రత్యేక కౌంటర్లు ఏర్పాటు చేయాల్సి ఉంటుంది. ఈ ప్రక్రియను ఎంపీడీఓలు, మున్సిపల్ కమిషనర్లు పర్యవేక్షిస్తారు. అసలు పింఛన్లు పంపిణీ ఆలస్యానికి కూటమి పార్టీలే కారణమని వైసీపీ నేతలు ఆరోపిస్తున్నారు. చివరకు సామాజిక పింఛన్ల విషయంలో కూడా రాజకీయాలు చేస్తున్నారని ఆరోపిస్తున్నారు. మొదటి నుంచి tdp జనసేనకు వాలంటీర్లపై కక్ష ఉందని అంటున్నారు. అందుకే ఇప్పుడు ఆ కక్షను ఇలా తీర్చుకుంటున్నారని విమర్శించారు. సచివాలయ సిబ్బంది, మిగతా సిబ్బంది ఏమయ్యారని ప్రతిపక్షాలు ప్రశ్నిస్తున్నాయి. పింఛన్లు పంపిణీ చేయాలన్న ఆలోచన ప్రభుత్వానికి లేదని tdp ఆరోపించింది. ప్రభుత్వ ఖజానా ఖాళీ అయిందని, అందుకే ఇప్పుడు వేరే సాకులు చెప్పి పింఛన్లు పంపిణీ జరపడం లేదని ఆరోపిస్తున్నారు. పింఛన్లు పంపిణీ చేయాలంటే చాలా మార్గాలున్నాయని, వాటిపై ఆలోచన చేయకుండా ప్రతిపక్షాలపై నెపం నెట్టి పబ్బం గడపాలని చూస్తున్నారని మండిపడ్డారు.
ఇంటింటికి పోయి ఇచ్చే అవకాశం ఉంది. కానీ కోడి కత్తి డ్రామా కమల్ హాసన్ చేసిన పని మీరు చూస్తే ఈయనకు సానుభూతి కావాలి. బాబాయిని చంపేసి సానుభూతి తెచ్చుకుని 2019లో ఓట్లు సంపాదించాడు. కోడి కత్తి డ్రామా ఆడి ఈయన ఏదో చంపాడనుకో, కోడి కత్తో చంపేస్తారంట ఆయన్ని. ఆ డ్రామాతో సానుభూతి సంపాదించాడు. ఇప్పుడు వృద్ధుల్ని ఇతనే చంపేసి బాబాయ్ మారిగా మన వల్ల చనిపోయారని చెప్పి డ్రామాలు ఆడాలనుకుంటున్నావా కోడికత్తి కమల్ హాసన్?
ఆంధ్రప్రదేశ్ రాజకీయాలు పెన్షన్ల చుట్టూ తిరుగుతున్నాయి. tdp, ycp ఎవరికి వారు నిందలేసుకుంటున్నారు. కానీ వృద్ధులకు మాత్రం అగచాట్లు తప్పడం లేదు. ఓవైపు వృద్ధులు, దివ్యాంగులు కష్టపడుతూ ఉంటే కనీస కనికరం లేకుండా రాజకీయాలేంటనే చర్చ కూడా జరుగుతోంది. కాసేపు వైసీపీ చెప్పినట్టుగా tdp నే పెన్షన్ కష్టాలకు కారణమని నమ్మినా తమకు ప్రత్యామ్నాయ ఏర్పాట్లు చేయొచ్చు కదా అని వైసీపీని మాత్రం పింఛన్దారులు నిలదీయరా అనేది మరో ప్రశ్న. అందుకే ఆ అవకాశమే ఇవ్వకుండా వైసీపీ వ్యూహాత్మకంగా మొత్తం నెపాన్ని tdp పై నెట్టే ప్రయత్నం చేస్తోంది. దీనికోసం చంద్రబాబు గతంలో వాలంటీర్లపై చేసిన వ్యాఖ్యల్ని ఉదహరిస్తోంది. మొదట్నుంచి చంద్రబాబు ఉద్దేశం ఇదేనని ప్రచారం చేస్తోంది. జగన్ వాలంటీర్లతో ఇంటింటికి పెన్షన్ ఇప్పిస్తే చంద్రబాబు రాజకీయాల కోసం ఆపించేశారు. ఇదే మంత్రంగా జపిస్తోంది వైసీపీ. కింది స్థాయి క్యాడర్కు ఈ ప్రచారం విస్తృతంగా చేయాలనే ఆదేశాలు వెళ్లాయి. దీంతో వైసీపీ క్యాడర్ పనిగట్టుకుని మరీ లబ్ధిదారుల దగ్గరకు వెళ్లి మీ కష్టాలకు బాబే కారణమని చెప్తూ బ్రెయిన్ వాష్ చేస్తున్నారు. కొన్ని చోట్ల tdp క్యాడర్ కౌంటర్ ఇచ్చే ప్రయత్నం చేయడంతో గొడవలు కూడా జరుగుతున్నాయి. కానీ tdp కౌంటర్ కంటే వైసీపీ ప్రచారమే వేగంగా లబ్ధిదారుల్లోకి వెళ్తోందనే సమాచారం tdp కి గుబులు పుట్టిస్తోంది. రాజకీయ పార్టీలన్నాక రాజకీయమే చేస్తాయి, కానీ దానికి సమయం, సందర్భం ఉండక్కర్లేదా అనే ప్రశ్నలొస్తున్నాయి. వృద్ధులు పెన్షన్ తీసుకోవడం రాజకీయ అంశం కానే కాదు, ఎన్నికల అంశం అసలే కాదు. దశాబ్దాలుగా ఏ ప్రభుత్వం అధికారంలో ఉన్నా వృద్ధాప్య పెన్షన్లు ఎప్పుడూ ఆగలేదు. అవి ఆపాలని ఎవరూ ఫిర్యాదు కూడా చేయలేదు. కానీ ఇప్పుడు ఏపీలో ఎన్నికల తరుణంలో జరిగిన వ్యవహారం వేరు. వాలంటీర్లను విధుల నుంచి తప్పించే ప్రక్రియలో అనుకోకుండా పింఛన్ల పంపిణీపై ప్రభావం పడింది. నిజానికి ఈసీ కూడా పింఛన్ల పంపిణీ ఇంటింటికి చేసేందుకు అభ్యంతరం చెప్పలేదు. కేవలం వాలంటీర్లు ఇవ్వొద్దని మాత్రమే ఆదేశాలిచ్చింది. కానీ ఈ ఉత్తర్వుల కారణంగా ఉత్పన్నమైన పరిస్థితిని అడ్డుపెట్టుకుని వైసీపీ చేసిన రాజకీయం కూటమికి షాక్ ఇచ్చింది. వైసీపీ వ్యూహంతో కూటమి అనుకున్న ఆలోచన కాస్త బూమరాంగ్ అయింది. అనుకున్నట్టుగా వాలంటీర్లు విధుల నుంచి తప్పుకోవడంతో సగం టెన్షన్ పోయిందని సంబరపడేలోపే పింఛన్ల గోల మొదలైంది. పైగా దీనికి మీరే కారణమంటూ వైసీపీ చేస్తున్న విమర్శల్ని తిప్పికొట్టడానికే కూటమికి సమయం గడిచిపోతోంది. ఎన్నికల ప్రచారంలో జగన్ సర్కార్పై విమర్శల వర్షం కురిపించాల్సిన సమయంలో పెన్షన్ల గోలకు తాము కారణం కాదని చెప్పుకుంటూ తిరగాల్సిన అవసరం ఏర్పడిందని కూటమి పార్టీల్లో చర్చ జరుగుతోంది. ప్రభుత్వ తప్పిదాలపై చర్చ జరగకుండా దారి మళ్లించడానికే వైసీపీ వ్యూహాత్మకంగా పెన్షన్ల ఎత్తుగడ వేసిందనే వాదన కూడా వినిపిస్తోంది. ఓ రకంగా వైసీపీ వేసిన పెన్షన్ ట్రాప్లో విపక్షాలు చిక్కుకున్నాయా అనే అభిప్రాయాలు కూడా వినిపిస్తున్నాయి.
ఏపీలో అనూహ్యంగా పెన్షన్ల గోల ఎన్నికల అంశంగా మారే అవకాశం కనిపిస్తోంది. అదే జరిగితే లక్షల మంది పెన్షనర్లు ఏం ఆలోచిస్తున్నారు? పెన్షన్ కష్టాలకు ఎవరు కారణమని భావిస్తారు? ఎవరిని ముంచేస్తారు? ఎవరిని తేల్చుతారు?
ఏపీలో చాలా సమస్యలున్నాయి. విభజన హామీలకు ఇంతవరకు అతీగతి లేదు. షెడ్యూల్ వచ్చేదాకా చాలా అంశాలపై మాట్లాడే విపక్షాలు. కానీ షెడ్యూల్ వచ్చాక అనూహ్యంగా పెన్షన్ల గోలా తెరపైకొచ్చింది. ప్రతిపక్షాలు తేరుకునేలోపే వైసీపీ రాజకీయ వ్యూహం రచించి ఆచరణలో పెట్టేసింది. సాధారణంగా పెన్షన్లు లేటైతే సర్కార్ను నిలదీయాలి. కానీ ఈసీ ఉత్తర్వులు చూపిస్తూ చంద్రబాబు వాలంటీర్లపై మాట్లాడిన మాటలు వినిపిస్తూ వైసీపీ చేసిన వ్యూహరచన లబ్ధిదారుల వేళ్లన్నీ tdp వైపు తిరిగేలా చేసింది. ఈ విషయం ఆలస్యంగా గ్రహించిన చంద్రబాబు లేఖలు రాసినా వాటి ప్రయోజనం ఎంతవరకు ఉంటుందనే చర్చ జరుగుతోంది. పెన్షన్ల గోల, లక్షల మంది లబ్ధిదారులు, ఎండలో గంటల తరబడి పడిగాపులు, ఇలాంటి అంశాలన్నీ కలిసి అసలు సమస్యల్ని పక్కకు తోసేశాయి. ఇప్పుడు ఏపీలో ఎక్కడ చూసినా పెన్షన్ల గురించే చర్చ జరుగుతోంది. పెన్షన్ల గోలకు కారణమెవరు? కుట్ర ఎవరు చేశారు? ప్రతిపక్షానిదే తప్ప అధికార పక్షం నిర్లక్ష్యమా? ఇలా ఎన్నో ప్రశ్నలున్నాయి. ఇదే అదునుగా పార్టీలన్నీ తమకు అనుకూలమైన వాదనతో జనంలోకి వెళ్తున్నాయి. ఓవైపు పెన్షన్ ఎప్పుడిస్తారా అని వృద్ధులు పడిగాపులు కాస్తూ ఉంటే, ఇదే అదునుగా వారి దగ్గర చేరి చెవిలో జోరిగల్లా రొద పెడుతున్న సీన్లు కనిపించాయి. ఈ పొలిటికల్ సీన్లు ఇంకెంత రక్తి కడతాయి, ఇంకెన్నాళ్లు పెన్షన్ రాజకీయం నడుస్తుంది అనేది చూడాల్సింది. వృద్ధాప్య పెన్షన్ అనేది సంక్షేమ పథకాలకు మూలమని చెప్పాలి. ఇలాంటి స్కీమ్ సరిగ్గా ఎన్నికల ముందు రచ్చ కావడం లబ్ధిదారుల్ని కన్ఫ్యూజ్ చేయడానికి పార్టీలు చేస్తున్న ప్రయత్నాలపై గట్టిగా చర్చ జరుగుతోంది. లబ్ధిదారులది పెన్షన్ ఎప్పుడొస్తుందా అనే ఎదురుచూపైతే, రాజకీయ పార్టీలది మాత్రం ఎలా లబ్ధి పొందుదామా అనే ఆత్రం. సరే, ఎలాగైతేనేం పెన్షన్ రాజకీయమైతే మొదలైపోయింది. ఇప్పటికీ ఈ రాజకీయంలో వైసీపీ పైచేయి సాధించిన స్థితి కనిపిస్తోంది. tdp కి ఊహించని ఝలక్కిచ్చామని, తొలి దెబ్బ తామే తీశామని వైసీపీ నేతలు చెప్పుకుంటున్నారు. అటు tdp నేతలు కూడా సర్దుకుని కౌంటర్లివ్వడం మొదలుపెట్టారు. నిజం నిలకడ మీద తెలుస్తుందని చెప్తున్నారు. ఇంతకు లబ్ధిదారులేమనుకుంటున్నారు అనేది కీలకం కానుంది. కొందరు లబ్ధిదారులు చంద్రబాబు కారణంగానే పెన్షన్ల కోసం పడిగాపులు కాయాల్సొస్తోందని నమ్ముతున్నారని వైసీపీ చెప్తోంది. కానీ అందరూ అలాగే అనుకుంటున్నారా లేదా అనేది మాత్రం తేలాల్సింది. పెన్షన్లపై ఇప్పటిదాకా జరిగిన రాజకీయం ఓ లెక్క, ఇక నుంచి పార్టీలు చేసే ప్రచారం మరో లెక్క అంటే అతిశయోక్తి కాదు. అసలేం జరిగింది, ఎవరు లబ్ధిదారుల కష్టాలకు కారణమయ్యారనే విషయాల్ని ఏ పార్టీ గట్టిగా చెప్తుంది, ఎవరు లక్షల మంది పెన్షనర్లను కన్విన్స్ చేస్తారు అనేది కీలకం. ఈ అంశమే లబ్ధిదారుల మనసులో మాటేంటో చెప్తుందని నేతలు నమ్ముతున్నారు. ఏదేమైనా ఒక్క మాటైతే నిజం, అనూహ్యంగా పెన్షన్ల పంపిణీ ఎన్నికల్లో ప్రధాన అంశమవుతుందని ఏ పార్టీ ముందుగా ఊహించలేదు. మరి అనుకోకుండా వచ్చిన అవకాశాన్ని ఏ పార్టీ బాగా వాడుకుంటుంది అనేది వారి వారి రాజకీయ వ్యూహ బలాన్ని చాటి చెప్తుందనడంలో సందేహం లేదు. గతంలో ఇంటింటికి వెళ్లి వాలంటీర్లు పెన్షన్ ఇచ్చేవారు. ఇప్పుడు ఈసీ ఉత్తర్వుల కారణంగా సెక్రటేరియట్కు వెళ్లి తీసుకోమంటున్నారు. 5 ఏళ్ల క్రితం వరకు లబ్ధిదారులకు కార్యాలయాలకు వెళ్లి పెన్షన్లు తీసుకోవడం అలవాటే. కానీ గత 5 ఏళ్ల నుంచి 1వ తేదీనే వాలంటీర్లు వచ్చి ఇవ్వడానికి అలవాటు పడ్డారు. 5 ఏళ్లు సుఖంగా ఉన్న ప్రాణాన్ని అనవసరంగా కష్టపెడుతున్నారే అనే ఫీలింగ్ వారిలో ఉందని వైసీపీ నమ్ముతోంది. ఈ అంశం తమకు నెగిటివ్ కాకుండా చూసుకోవాలని tdp ప్రయత్నిస్తోంది. వైసీపీ వ్యూహానికి ఇప్పటికే తడబడ్డ tdp నిదానంగా నిలదొక్కునే ప్రయత్నం చేస్తోంది. జరిగిందేదో జరిగింది, ఇకపై వైసీపీ దిమ్మ తిరిగిపోయేలా ఎదురు దాడి చేయాలని రంగం సిద్ధం చేసుకుంటోంది. కానీ ఏం చేసినా చంద్రబాబు ఏదో చేసుంటారనే అనుమానం లబ్ధిదారుల్లో కలిగించడంలో తాము విజయవంతమయ్యామని వైసీపీ చెప్పుకుంటోంది. ఎన్నికలు వచ్చేదాకా ఏ అంశాలపై ఎదురుదాడి చేయాలా అని విపక్షాలు లెక్కలేసుకున్నాయి. తీరా అసలైన సమయంలో అనుకోకుండా పెన్షన్ అంశం తెరపైకొచ్చింది. ఇది అత్యంత సున్నితమైన అంశం కావడంతో ఆచితూచి వ్యవహరించాల్సిన పరిస్థితి. అటు వైసీపీ అయితే పెన్షన్ మొదటి దెబ్బే రాబోయే రోజుల్లో అసలు సినిమా ఉంటుందని tdp ని ఉడికిస్తోంది. అయితే వైసీపీ ఇప్పటిదాకా అవాస్తవాన్ని ప్రచారం చేసిందని, ఇది ఎక్కువ కాలం సాగదని tdp నేతలంటున్నారు. లబ్ధిదారులు కొద్ది రోజులైతే అసలేం జరిగిందా అని ఆలోచిస్తారని నమ్ముతోంది. ఇప్పుడు ఎండలో పడిగాపులు కాసామనే కోపం ఉంటుందని, ఆ కోపం తగ్గాక అదే సీన్ ఉండదని చెప్తోంది tdp. ఇప్పటికే లబ్ధిదారుల మనసుల్లో చంద్రబాబు కారణంగానే ఇంత రచ్చ జరిగిందనే విత్తును తాము నాటేశామనేది వైసీపీ చెప్పే మాట. పెన్షన్ల పంపిణీ ఆపాలని ఎవ్వరూ చెప్పలేరు, ఇంటింటికి ఇవ్వొద్దని కూడా అనలేదు. కానీ ఎవరో అలా అన్నట్టుగా రాజకీయం నడుస్తోంది. ఈ రాజకీయంలో వైసీపీ ముందంజలో ఉంటే tdp అనూహ్యంగా అధికార పార్టీ ఉచ్చులో చిక్కుకుంది. కానీ కౌంటర్ ఇచ్చి ఈ అంశం తమకు బూమరాంగ్ అవ్వకుండా జాగ్రత్త పడుతోంది.